మైలవరం నియోజకవర్గ కొత్త ఇన్ఛార్జ్ నియమించిన సందర్భంగా ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. మైలవరం MLA వసంత కృష్ణ ప్రసాద్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. మైలవరం నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జ్ నియమించిన సందర్భంగా ఆత్మీయ సమావేశాన్ని చేపట్టారు. అధిష్టానం నియోజకవర్గంలో నిర్వహించిన పరిణామాల దృష్ట్యా నేను ఇబ్బందులు పడుతున్నానన్నారు. ఇసుక గురించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన నియోజకవర్గంలో ప్రజలకు సమాధానం చెప్పుకునే పరిస్థితి లేదన్నారు. కృష్ణా, గుంటూరు నాయకులు నిర్ణయాన్ని పరిగణలోకి తీసుకోకుండా రాజధానిని మార్చారు. సంక్షేమ పథకాల వలన అభివృద్ధి జరగలేదు. కాంట్రాక్టులకు బిల్లులు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అమ్మఒడి, చేయూత వలన ప్రజలకు వచ్చేది ఏమీ ఉండదు. ప్రజలకు వచ్చేది ఏమీ ఉండదని ప్రజలు, ఉద్యోగులు అడుగుతున్నారు. ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నామని వాపోయారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి మా బాధలు చెప్పుకునే పరిస్థితి లేదన్నారు. మంత్రి పదవి ఇస్తే అందరినీ కలుపుకొని పోవాలి, కానీ పైవారు వీటి గురించి పట్టించుకోవడం లేదన్నారు. పరిశ్రమలు మూతపడుతున్నాయి. పాలసీ మార్చాలని చెప్పినా పట్టించుకోవడం లేదు. నాకు రావాల్సిన నిధులు మంజూరు చేయలేదు. రేపే రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అయినా అధికారం రావచ్చు. మాట తప్పను, మడిమ తిప్పను చెప్పే అధికారం జగన్మోహన్ రెడ్డికి లేదు. నీ చెల్లి మీద దాడులు జరుగుతున్నా ముఖ్యమంత్రి మాట్లాడలేదు ఎందుకు అని ప్రశ్నించారు. ఈ రోజు నుండి నా మీద కథనాలు మొదలవుతాయి. నేను ఏ వేదికను చేరుతానని త్వరలో చెబుతాను. దేవినేని ఉమామహేశ్వరరావు చేసిన విమర్శలు కాలమే సమాధానం చెప్తుందన్నారు. నియోజకవర్గంలో నేను కొన్ని ప్రాంతాలకు నేను శాసనసభ్యుణ్ణి కాదు. మైలవరంలో అవినీతి కొంతమంది చేస్తున్నా నేను చెప్పుకునే పరిస్థితి లేదు. మైలవరం నియోజకవర్గంపై నివేదికలు మార్చి పంపిస్తున్నాడు ఆ నాయకుడు. ముఖ్యమంత్రి ఎవరిని అయినా కార్యాలయంలో ఏ కులాన్ని పెట్టుకున్నారు, మరో వేదికను ఎప్పుడు అనేది త్వరలోనే తెలుపుతానన్నారు. నేను నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నేను ఎప్పుడూ తిట్టలేదు. నేను ఏ నియోజకవర్గం నుండి పోటీ చేస్తాను అనేది కూడా త్వరలో పూర్తి సమాధానం చెప్తానని వెల్లడించారు.
కానీ దొంగలు దొంగలు అన్నట్టుగా అందరూ మా వాళ్ళు అటు వాళ్ళు కూడా కావాలని నా కళ్ళు ఏళ్ళు చూపిస్తూ ఉంటే నేను భరించలేక కొంతకాలం ఓపిక పెట్టి, అంతకుముందు మూడున్నర సంవత్సరాలు జరగల, ఈ చివరి రెండున్నర సంవత్సరాలే జరిగినాయి. జరిగింది ఎక్కువ జరిగింది చివరి రెండున్నర సంవత్సరాలు. అంతకుముందు ఏదో విజయవాడ చిన్న చితకా తోలేవాళ్ళు జరిగేది, నడిచిపోయేది. కానీ నా ఈ మొత్తం విషయాల్లో అత్యంత బాధాకరమైన అంశం ఏంటంటే, నన్ను నా ప్రతిపక్షం కూడా విమర్శించనటువంటి కీలకమైన అంశం ఏంటంటే, నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టాడని చెప్తున్నానో మీ అందరికీ తెలిసిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను ఇంటెలిజెన్స్ నివేదికలు మార్చి ముఖ్యమంత్రి గారి దగ్గర పంపించడం, ఐప్యాక్ నివేదికలు మార్చి ముఖ్యమంత్రి గారి దగ్గర పంపించడం. నేను మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకొచ్చి పనులు చేస్తే వాళ్ళకి బిల్లులు రాక ఆర్థికంగా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవడం కోసం గ్రామాల్లో ఒకనాడు నీరు చెట్టు కింద ప్రభుత్వ నిధులు వెచ్చించి చెరువులు బాగు చేస్తే అవసరం లేకుండా కార్యకర్తలే మట్టి తీసుకెళ్లి పొలాలకి రైతులకి ఉపయుక్తంగా ఉండేదానికోసం అమ్మేటట్టుగా చెరువులకు అనుమతులు ఇప్పిస్తే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో పార్టీలకు అతీతంగా ట్రాక్టర్లకి మిగతా సీజన్లో పనులు ఉంటాయి.
ఈ కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ కుటుంబంలో నన్ను ఒకటిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా అందరూ భావించిన నా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆరు సంవత్సరాలు నన్ను రెండు మూడు దశల్లో మనం జరిగిన ప్రస్థానాన్ని గమనించుకోవచ్చు. మొదట రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎన్నికల దాకా ఇన్ఛార్జిగా మీ అందరితో కలిసి పోరాటాలు చేయటం, పనిచేయటం, శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో మీ అందరితో కలిసి పనిచేయటం, కోవిడ్ కష్టకాలంలో ఎట్లా మనం ప్రజలకు సేవలు అందించాం, గత సంవత్సరం బట్టి సంవత్సరంన్నర బట్టి నేను ఏ ఇబ్బందులు పడతా, ఏ రకంగా ఆగిపోయాను అనేది కూడా నిదానం స్లో అయిపోయింది కూడా మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ విషయాలన్నీ క్లుప్తంగా ఒక్క పది నిమిషాలు మీకు తెలియజేసి, నా కుటుంబానికి ఈ రోజున నా ఇంటికి పిలిచి మీ అందరినీ, నన్ను ఇంతకాలం గౌరవించిన మీ అందరికీ, నా కుటుంబ సభ్యులకి, నా అనుకోని మీ అందరి గుండెల్లో పెట్టుకున్న మీ అందరినీ ఈరోజు నా ఇంటికి పిలిచి భోజనం పెట్టి పంపించాలని ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే నాకు సమన్వయకర్తగా మైలవరంలో బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ కోసం నిరంతరం మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. నాకు టికెట్ ఇచ్చింది మొదలు ఒక్కరోజు కూడా నేను ఎక్కడ ఆగకుండా పార్టీ కోసం, నేను నా గెలుపు వరకే కాకుండా నేను గెలిచిన తర్వాత కూడా నన్ను అభిమానించి గుండెల్లో పెట్టుకున్నటువంటి నా కేడర్ మొత్తాన్ని సర్పంచ్లుగా కావచ్చు, ఎంపీటీసీలుగా కావచ్చు, లేకపోతే అందరినీ గెలిపించేదానికోసం ఈ వైఎస్ఆర్ కుటుంబాన్ని ముందుంచాలనే విషయంలో గ్రూపులకు అతీతంగా అందరినీ నేను ఎన్నో వేదికల్లో చెప్పాను. నాకు వర్గం లేదు, గ్రూపు లేదు, నా వర్గం అంతా జగన్మోహన్ రెడ్డి గారి వర్గమే, జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించి నేను పనిచేస్తున్నా కాబట్టి గ్రూపుల్ని నేను ప్రోత్సహించను అని చెప్పి నేను ముందుకు తీసుకొచ్చాను. కానీ నేను ఎంత చిత్తశుద్ధితో పనిచేసినా ఎన్నో వేదికల మీద నేను ఒకటే చెప్పాను, శాశ్వతంగా నేను ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేదిక నుంచే పనిచేస్తాను, నాకు వేరే మా పార్టీలు మారే ఆలోచన లేదు, వేరే రకాల ఉద్దేశాలు లేవు అని చెప్పి నేను పలు పర్యాయాలు ఎన్నో సందర్భాలు ఎన్నో రకంగా చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని సంఘటనలు నన్ను తీవ్రంగా బాధించినాయి. ఆ సంఘటనలు అన్నీ చెప్పలేకపోయినా కొన్ని నాలుగు ముక్కలు మీకు వాస్తవాలు తెలియజేయకపోతే తెలియదు కాబట్టి చెప్పగా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈరోజు సమావేశంలో మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో నేను అంతా ఒక కుటుంబంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నా.
పక్షంలో ఉన్నోళ్ళు కూడా ఒక మాట కూడా అనలేదు. మీరు వాళ్ళు కూడా నా మీద మోపని నిందన మోపుతున్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి కార్యకర్తకు నేను అండగా ఉంటే, వాళ్ళు నష్టపోయిన వాళ్ళని నేను ఆదుకొని నేను చేస్తా ఉంటే మీరు పట్టుకొని నన్ను ఈ మాట అన్నారని చెప్పి నేను మనస్తాపం చెందడానికి అయిన బలమైన కారణాల్లో ఆయన నన్ను నేరుగా ఒక కాగితం తీసుకొని రాసిన కాగితం, ఇంటెలిజెన్స్ నివేదికలు అయితే వాళ్ళకు టైప్డ్ మ్యాటర్ ఇస్తారు, ఎవడో రాసిచ్చిన ఒక కాగితాన్ని తీసుకొని దాంట్లో చూసుకుంటా ముఖ్యమంత్రి గారు అంతేకాకుండా మైలవరం నియోజకవర్గంలో పెట్టి ఇద్దరు ముగ్గురు ఇన్ఛార్జీలు కూడా సైదారావు లేకపోతే నారాయణ కమ్మ కమ్మవాళ్ళని తెచ్చిపెట్టావు నువ్వు అన్నారు. మరి మనం ఎవరిని పెట్టుకున్నామో మన కార్యాలయంలో మనం మర్చిపోయి నన్ను నా కింద వాళ్ళు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నా పక్కన ఉన్న పజ్జూరు నాగరాజు జీకొండూరుకు సంబంధించిన అతను ఉంది గౌడ సామాజిక వర్గం, మరి అవన్నీ మర్చిపోయి ఎవరో ఉన్న ఒక ఇద్దరిని ఎవడో ఒక ఉత్తరం రాసిస్తే దాన్ని తీసుకొని నా నియోజకవర్గం సంబంధం లేనివాడు నా మీద నిరంతరం బురద జల్లేవాడు కాగితం రాసిస్తే అదే చదివి ముఖ్యమంత్రి స్థాయి కలిగిన ఒక వ్యక్తి నన్ను ఒక దోషిలాగా మాట్లాడటాన్ని నేను భరించలేకపోయాను, నేను తట్టుకోలేకపోయాను.
పార్టీ మార్పు ఎప్పుడు సార్ క్లారిటీ ఇచ్చేది?
నేను నాకు నా ముందు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం తర్వాత మూడు రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి, రాజకీయంగా సన్యాసం తీసుకొని రాజకీయాలకు దూరం అవటం. రెండు, ఇదే పార్టీలో ఉండి ఆయన నిర్ణయించిన వ్యక్తికి మద్దతు ఇచ్చి ముందుకు నడవటం. లేదు మరొక వేదిక తీసుకొని రాజకీయంగా నేను ముందుకు కొనసాగటం. ఈ అంశాలన్నింటినీ రాజకీయంగా సన్యాసం తీసుకోవాలనే నిర్ణయాన్ని ఏమి నేను తీసుకోవట్లేదు. ఇదే వేదిక మీద ఉండి నేను అనుకున్న మేరకు అభివృద్ధి చేయక నన్ను అవమానించినటువంటి వేదిక నుంచి కొనసాగలేను కాబట్టి మరో వేదిక తీసుకోవాలనే నిర్ణయం తీసుకున్నా. అది ఏ వేదిక అనేది నేను త్వరలో నిర్ణయించుకుని మీకు తెలియపరుస్తా. రాజ్యాంగబద్ధమైనటువంటి ఆ పెద్దలు బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులతో కొంతమంది ఎస్సీ సోదరులు, ఆ రకమైనటువంటి హక్కులు కలిగిన సోదరుల్ని మీడియా, సోషల్ మీడియా ముసుగులో ముందు పెట్టి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ నా మీద కావాలని సెలవుల పలవలు కథలు గాయించి వాటి ద్వారా ప్రచారం చేసే వాళ్ళకి నాదొక నమస్కారం, నాదొక విన్నపం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే ప్రజా సమీక్షకి అవకాశం. మనం ఐదు సంవత్సరాలు
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.